ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు సోమవార దర్శనానికి ఆ, లెక్క చేయకుండా సోమవార దర్శనానికి వేలాది మంది వచ్చి భక్తులు వచ్చి సోమవారం దర్శనం చేసుకుని వచ్చిన భక్తులు ఎట్టి ఇబ్బందులు అన్ని ఏర్పాట్లు చేసాం. ఉదయాన్నే చిన్నపిల్లలకి పాలు, అలాగే వచ్చిన భక్తులందరికీ పులిహోర ప్రసాదం ఏర్పాటు చేసాం. అలాగే పది గంటల నుంచి అన్నదానం ఏర్పాటు చేసాం. ఎటు లోటు లేకుండా అన్ని ఏర్పాటు చేసాం. అలాగే ఈరోజు మొత్తం భక్తులందరూ వచ్చిన ఇన్కమ్ ముప్పై నాలుగు లక్షల నలభై వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చినాయని మీ ద్వారా తెలుసుకున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి క్షేత్రం వాడపల్లి క్షేత్రం, ఆత్రేయపురం మండలం, కోనసీమ జిల్లా. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ యొక్క కోనసీమ జిల్లాలో వేయించేసినటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎర్రచందన స్వరూపుడై ఈ కలియుగం యొక్క పాపభారం నుంచి భక్తులందరినీ కూడా ఉద్ధరించడానికి ఈ క్షేత్రంలో వెలియడం జరిగింది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఇక్కడ విశేషమైనటువంటి ఏడు శనివారాల దర్శనాన్ని ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాం. మొట్టమొదట ఒక శనివారం వచ్చి ఏడు ప్రదక్షిణాలు పూర్తి చేసుకుని ద్వయస్తంభం వద్ద నిలబడి మీ యొక్క మనస్సులో సంకల్పాన్ని విన్నవించుకుని, అదేవిధంగా ఏడు శనివారాలు దర్శనాన్ని కూడా పూర్తి చేసుకుని ఏడు శనివారాల తదనంతరం స్వామివారికి అష్టోత్తరం పూజ కానీ లేదా కళ్యాణం కార్యక్రమం కానీ జరిపించుకున్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి భక్తమాసులందరూ కూడా సాధ్యమైనంత వరకు మీ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ ఈ యొక్క స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత.